Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన వ్యూవర్స్లో ఒక సిస్టర్ అడిగారు, అన్నయ్య నేను ఎన్నిసార్లు కటింగ్ చేసినా కూడా నా బ్లౌజు పర్ఫెక్ట్గా కుదరడం లేదు, దయచేసి నేను పంపిస్తున్నటువంటి బ్లౌజ్ ఒకసారి కటింగ్ చేసి చూపించండి అని చెప్పి అడిగారు. ఆ సిస్టర్ కోసం మనం ఈరోజు ఈ బ్లౌజ్ కటింగ్ చేయబోతున్నాము. సిస్టర్ వచ్చేసి బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా పంపించారు. పొడవు 14, అదేవిధంగా చెస్ట్ 32.5, నడుము 29, రెట్ట లూజు 11, ఆమ్ రౌండ్ 15. రెట్ట పొడవు వచ్చేసి సిస్టర్ పంపించలేదు కాబట్టి మనం రెట్ట పొడవుని 6 ఇంచులు పెడదాం ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్స్తో కటింగ్ చేస్తే బ్లౌజ్ సెట్ కావడం లేదని చెప్పారు. కాబట్టి వీటిల్లో ఈ మెజర్మెంట్స్లో ఏవైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే చేసి మనం ఈ బ్లౌజ్ కటింగ్ చేద్దాము. ముందుగా వచ్చేసి బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేద్దాం ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుందాము కాబట్టి 14.5 ఇంచులు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకుందాం. ఈ మార్క్ దగ్గర ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ బ్లౌజ్ నడుము వచ్చేసి 29 ఇంచులు ఉంది. 29 ఇంచుల్లో నాలుగో భాగం 7.25 ఇంచు వస్తుంది కాబట్టి 7.25 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ వెనక వైపున వచ్చే డాట్ కోసం 1 ఇంచు, అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకొని లూజ్ వచ్చేసి 10.5 ఇంచు వచ్చింది. ఈ 10.5 ఇంచునే ఇక్కడ కూడా మార్క్ చేసుకుందాం. ఈ పై మార్కుని కింది మార్కుని కలుపుకొని ఒక లైన్ డ్రా చేద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందుగానే ఈ విధంగా ఒక బాక్స్ లాగా తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. డ్రాయింగ్ వేయడానికి ఈ కొలతలు అడ్డంగా ఉన్నాయి కాబట్టి ఈ కొలతల్ని తుడిపేద్దాం ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ నడుము 29 ఇంచులు ఉంది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజు కాబట్టి ఈ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకుందాం ఫ్రెండ్స్. షోల్డరు 5 ఇంచులు పెట్టుకుందాం. అదేవిధంగా నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు పెట్టుకుందాం. అదేవిధంగా కింది వైపున కూడా మార్క్ చేసుకుందాం.
5 ఇంచులు, 2 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర లైన్ని డ్రా చేసుకుందాం. ఈ చంక డౌన్ అనేది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఖర్చుతో కూడా కలుపుకొని 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఖర్చుతో కూడా కలుపుకొని 5.5 ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా 5.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసుకుందాం. బ్యాక్ సైడ్ వచ్చే నెక్ కోసం ఇక్కడ 2 ఇంచులు పెట్టాం కదా, పైన వచ్చేసి 2 ఇంచులు పెట్టాము. కింద వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా మనం పై కొలత కంటే కింది కొలత ఎక్కువ పెట్టినందువల్ల ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి బాగా రౌండ్గా వస్తుంది, అదేవిధంగా బ్రాడ్గా కూడా వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ పొడవు అనేది మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టాలి, లేదంటే కస్టమర్ ఎన్ని ఇంచులు పెట్టమని చెప్పి ఉంటారో అన్ని ఇంచులు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు నేర్చుకోవడం కోసం ఇక్కడ 8 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచులు, బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 8 ఇంచులు పెట్టాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలనుకున్నాం కదా, కాబట్టి ఈ హాఫ్ ఇంచు దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకుని ఈ లైన్ని తీసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రౌండ్గా వచ్చే విధంగా మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి 32.5 ఇంచు. 32.5 ఇంచులో నాలుగో భాగం 8.25 ఇంచు వస్తుంది. కాబట్టి 8.25 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. 8.25 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పై లైన్ని కింది లైన్ని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా అవతలికి వచ్చింది, అయినా పర్వాలేదు. ఈ లైన్ అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఖర్చు లైన్ కాబట్టి ఇక్కడ గుర్తు కోసం ఈ విధంగా డాట్స్ పెట్టుకుందాం. చంక దగ్గర రౌండ్గా డ్రాయింగ్ చేసుకోవడం కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ 1 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకుని ఈ చంక రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా స్టార్ట్ చేసుకొని ఈ మార్క్లేకి కలుపుకోవాలి. ఇక్కడి నుంచి మళ్ళీ ఈ విధంగా ఇక్కడికి కలిపేసుకోవాలి. ఈ విధంగా ముందుగా డాట్స్ పెట్టుకొని మనం ఈజీగా ఈ రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ కటింగ్ కోసం సిస్టర్ పంపించిన ఈ చంక రౌండ్ అనేది 15 ఇంచులు ఉందని చెప్పి పంపించారు. ఇప్పుడు మనకు ఎన్ని ఇంచులు వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు 8 ఇంచులు వచ్చింది. అంటే 8 ఇంచులు అంటే 8 8 16 ఇంచులు అన్నమాట. ఆమ్ రౌండ్ 16 ఇంచులు వచ్చింది. కాబట్టి ఈసారి మీరు కటింగ్ చేసుకునేటప్పుడు ఈ యొక్క ఆమ్ రౌండ్ అనేది 16 ఇంచులు వచ్చేటట్టుగా చూసుకోండి. అలాగే ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇక్కడ చంక డౌన్ అనేది 5.5 ఇంచులు, ఇక్కడ రౌండ్ కోసం 1 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ టిప్స్ని ఫాలో అయ్యి బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని క్లాత్ మీద పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే డ్రాయింగ్ చేసుకుంటాము. ఇక్కడ కింది భాగంలో ఒక 2 ఇంచులు తగ్గించుకొని మార్క్ చేసుకుంటాము. అందుకని చూడండి, ఇక్కడ 2 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఈ వైపును కూడా 2 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ డ్రాయింగ్ చేసుకోండి. ఈ కింది వైపున తుడిపేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వచ్చేటప్పటికి అన్నిటికంటే ముందు ఫ్రంట్ నెక్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ అనేది ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి దీనికి 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి 5.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. 5.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ రౌండ్గా వచ్చే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేసాం కాబట్టి బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ని ఈ విధంగా తీసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రంట్లో వచ్చేసి కొద్దిగా నెక్ వెడల్పుగా బాగా రౌండ్గా రావాలనుకుంటే ఇక్కడ కూడా మనం కొద్దిగా ఈ విధంగా లోపలికి వెళ్ళి ఈ విధంగా మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. ఫ్రంట్లో వచ్చేసి నెక్ బాగా రౌండ్గా బ్రాడ్గా రావాలంటే ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోండి. లేదు మామూలుగా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఉక్సు పట్టి కాజా పట్టి వైపున 1.5 ఇంచు తగ్గించుకోండి. జాయిన్ చేసే వైపున ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోండి. తగ్గించుకొని బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు డ్రాయింగ్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా ఒక మార్క్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర కనుక కొలత బ్లౌజ్ ఉంటే ఆ కొలత బ్లౌజ్ ప్రకారం ఈ పొడవు అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడి నుంచి మళ్ళీ 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ చేసి ఉన్నాం కదా మనం, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ మార్కులే కలిపేసుకోండి. ఈ మార్కులే కలుపుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోండి. చాలా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు స్ట్రైట్గా పెట్టుకున్నందువల్ల మనం ఈ మెయిన్ డాట్ అనేది కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం డాట్స్ పెట్టున్నాము. ఈ డాట్లని ఈ విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, మెయిన్ డాట్ పొడవు ఇక్కడ మనం 2.5 ఇంచు పెట్టున్నాం కదా, ఈ 2.5 ఇంచు మధ్యలో 1.25 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడి నుంచి పైకి 2.5 ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి కలిపేసుకోండి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి కలిపేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ కాజాపట్టి ఉక్సు పట్టి దగ్గర వచ్చే డాట్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసేయండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎన్ని ఇంచులు ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచుల్లో సగభాగం 2.5 ఇంచు వస్తుంది. 2.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. మీరు క్లాత్ మీద కటింగ్ చేసేటప్పుడు అయితే ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి మార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి పొడవు 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ ఒక డాట్ వేసుకోండి. ఈ రెండు డాట్లు డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ రెండు డాట్ల మధ్యలో ఎంత వెడల్పు ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 2.25 ఇంచు ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనం 2.25 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా 2.25 ఇంచు ఉండే విధంగా, ఇక్కడ కూడా 2.25 ఇంచు ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తుందన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి 2.25 ఇంచు, ఇక్కడి నుంచి ఇక్కడికి 2.25 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకొని పై నుంచి ఈ విధంగా ఒక డాట్ అనేది మనం డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఎప్పుడైతే కరెక్ట్గా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్లని, ఫ్రంట్ పార్ట్లో ఈ మూడు డాట్లని డ్రాయింగ్ చేసుకుంటామో అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రెండ్స్. మర్చిపోయాం ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ లోతు తీయాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా, మళ్ళీ ఇక్కడి నుంచి ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ చేయడం పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. రెట్ట పొడవు వచ్చేసి 6 ఇంచులు ఉంది. మడిచి కుట్టుకోవడానికి 1 ఇంచు, ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం వచ్చేసి 7.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మార్క్ చేసుకుని ఇక్కడ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుందాం. రెట్ట లూజ్ వచ్చేసి 11 ఇంచులు. 11 ఇంచుల్లో సగభాగం 5.5 ఇంచు. చూడండి, ఇక్కడ 5.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. హ్యాండ్స్ డౌన్ తీయడం కోసం 3.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పోతే మనకు 3 ఇంచులు మిగులుతుంది కాబట్టి 3.5 ఇంచు ఉండే విధంగా ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ 7 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ 7 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా లైన్లను డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ రౌండ్ తీయడం కోసం ఇక్కడ పై భాగంలో 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు లైన్ డ్రా చేసుకున్నందువల్ల మీకు ఈజీగా ఈ రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత పొడవు ఉందో చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6 ఇంచుల పొడవు ఉంది. ఇక్కడ మధ్యలోకి 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా రౌండ్కి వచ్చినట్టు మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా రౌండ్ వచ్చినట్టు మార్క్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఈజీగా, మీరు కొత్త వాళ్ళు అయినప్పటికీ కూడా ఈజీగా మీరు హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.